అందమైన చెట్టు అరటి చెట్టు. Sixth lesson. Telugu పదాలు నేర్చుకునేటప్పుడు అరటి అనే పదం అమ్మ, ఆవు అనే పదాలతో పాటు నేర్చుకుంటాం. అరటి చెట్టు కూడా అమ్మ, ఆవుల వంటిదే. దీని వలన మనకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. చెట్టు మానవజాతికి ప్రకృతి ఇచ్చిన వరాలలో కొన్ని చెట్లు నీడనిస్తాయి, మరికొన్ని పండ్లను, పువ్వులు ఇస్తాయి. ఇంకా కొన్ని చెట్లు వాటి మట్టలను, ఆకులను ఇస్తాయి. ఎత్తుగా బలంగా పెరిగే చెట్లు కలపనిస్తాయి. అరటి చెట్టు మనకు చాలా ఇస్తుంది. అరటి చెట్టు పది నుండి ఇరవై అడుగులు ఎత్తు పెరుగుతుంది. కొన్ని చెట్లు ఇంకా ఎత్తుగా కూడా పెరుగుతాయి. నున్నని కాండంతో విశాలమైన పచ్చని ఆకులతో అరటి చెట్టు చాలా అందంగా ఉంటుంది. దీని ఆకులు భోజనం వడ్డించుకోవడానికి ఉపయోగపడతాయి. అరటి పువ్వులతో, కాయలతో, దూటితో కూరలు తయారు చేస్తారు. ఇంకా అరటి పండు దొరకని, తినని ప్రాంతం మన దేశంలో లేదు. అరటి పండ్లలో కూర డెబ్బై ఐదు పర్సెంట్ నీరు, ఇరవై రెండు పర్సెంట్ పోషక విలువలున్న కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, కొవ్వు పదార్థాలు ఉంటాయి. అరటి పండ్లలో చాలా రకాలు ఉన్నాయి. అందులో చక్కెరకేళి, అమృతపాణి, పచ్చరటి, బొంతరటి, చుక్కలు వంటివి అందరికీ అందుబాటులో ఉన్న అరటి పండ్లు. కేరళ అరటిపండ్లు ఎర్రగా, పొడుగ్గా ఉంటాయి. పిల్లలు, పెద్దలు అరటి పండును ఇష్టంగా తింటారు. క్రీడాకారులు తమ శక్తిని ఇనుమడింప చేసుకోవడానికి అరటి పండ్లను తింటారు. అరటి పిలకలు, అరటి స్తంభ అరటి స్తంభాలు వ్రతాలు, పూజలు, పెళ్ళిళ్ళు వంటి శుభకార్యాల్లో కనిపిస్తాయి. కార్తీక దీపాల నుంచి నీటిలో వదలడా నీటిలో వదలడానికి అరటి దొప్పలు పనికి వస్తాయి. మన తెలుగు రాష్ట్రాలలో రైతులు అరటి తోటలను విస్తారంగా సాగు చేస్తున్నారు. అరటి తోటలకు సారవంతమైన నేల, గాలిలో తేమ ఉన్న ప్రదేశాలు అను అనుకూలమైనవి. గాలి వానలకు, తుఫానులకు ఈ చెట్టు తట్టు పంట నాశనం అవుతుంది. బహుళ ప్రయోజనాలు ఉన్న అరటి చెట్లు ప్రకృతికి అందాన్ని చేకూర్చుతున్నాయి. అన్నట్లుగా అరటిపండు తిని తొక్కను నిర్లక్ష్యంగా ఎక్కడైనా పడేస్తే అక్కడ పడవేయకండి. దాని మీద కాలు పెడితే జారి పడే ప్రమాదం ఉంది. అందుకే మర్చిపోకుండా చెత్త డబ్బాలోనే వేయాలి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.